ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల పదకొండవ తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ పదకొండవ తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు చూద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, పంచమంలో గురుడు సంచారం చేస్తున్నాడు, షష్టమంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు, సప్తమంలో రవి బుధ కేతువులు సంచారం చేస్తున్నారు, అష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. పదమూడవ తేదీ నుంచి కుజుడు రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాలకి కుజుడు తులారాశి ప్రవేశం చేస్తున్నాడు. అంటే అష్టమ స్థానం నుంచి భాగ్యస్థానంలోకి వెళ్తున్నాడు. అలాగే పద్నాలుగవ తేదీన రాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి శుక్రుడు సింహరాశి ప్రవేశం చేస్తున్నాడు. పదిహేనవ తేదీన ఉదయం పదకొండు గంటల పది నిమిషాలకి బుధుడు కన్యారాశి ప్రవేశం చేస్తున్నాడు. పదిహేడవ తేదీన సాయంత్రం ఐదు గంటల ఒక్క నిమిషాలకి రవి కన్యారాశి ప్రవేశం చేస్తున్నాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశి వాళ్ళకి ఈ పది రోజుల కాలంలో ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి పదమూడవ తేదీన నుంచి ప్రధానమైన ఇప్పటివరకు కూడా కుంభరాశి వాళ్ళు అష్టమ కుజ దోషంతో వాళ్ళు బాధలు పడ్డారు, అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డారు. అక్కడి నుంచి ఈ అష్టమ రాహు అష్టమ కుజ దోషం రేపు పదమూడవ తేదీ నుంచి అష్టమ కుజ దోషం అనేది వీళ్ళకి తీరిపోతుంది. ఈ అష్టమ కుజ దోషం తీరిపోవటం వల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి చాలా వరకు రిలీఫ్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు కూడా మీకు ఆ రిలీఫ్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ అష్టమ కుజదోషం పోయినా భాగ్యస్థానంలోని కుజుడు మీకు చాలా వరకు కూడా ఎంతో కొంత మేలు చేయడానికి, అలాగే పంచమంలో గురుడు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా
కూడా మీకు ఆదాయం విషయంలో అయితే మాత్రం ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆదాయం విషయంలో మాత్రం మీకు చాలా వరకు సానుకూలంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగపరంగా ఎవరైతే ఉద్యోగాల కోసం ఆశిస్తున్న వాళ్ళు, ఉద్యోగపరమైన సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, వాళ్ళందరికీ కూడా కొంచెం సానుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం
ఉంటుంది. అలాగే గతంతో పోలిస్తే ఇప్పుడు ఆదాయం కూడా కొంత కొంత మీకు మెరుగుపడడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇక్కడ షష్టమ స్థానం నుంచి సప్తమ స్థానంలోకి శుక్రుడు వెళ్తున్నాడు పద్నాలుగవ తేదీ నుంచి. ఈ పద్నాలుగవ తేదీ నుంచి శుక్రుడు సప్తమ స్థానంలోకి వెళ్ళటం వల్ల ఖచ్చితంగా కూడా మరి కలత్రానికి సంబంధించి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా స్త్రీ మూలక అనారోగ్యాల నుంచి కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే పదిహేనవ తేదీ నుంచి బుధుడు తన సొంత రాశిలోకి వెళ్తున్నాడు, కన్యా రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఈ బుధుడు తన సొంత రాశిలోకి వెళ్ళడం వల్ల ఖచ్చితంగా కూడా మరి అది సొంత రాశి అంటే అది కుజుడు, అది కుంభరాశి వాళ్ళకి అష్టమ స్థానం అయింది. అంటే అష్టమ స్థానంలోకి బుధుడు వెళ్తున్నాడు. ఈ అష్టమ స్థానంలోకి బుధుడు వెళ్ళటం వల్ల చాలా వరకు కూడా వీళ్ళకి ధనపుత్ర లాభం కలుగుతుంది, సంతాన వృద్ధి కలుగుతుంది. అలాగే చాలా వరకు శుభం శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే పదిహేడవ తేదీ నుంచి రవి కూడా కన్యారాశి ప్రవేశం చేస్తున్నాడు. రవి కూడా అష్టమ స్థానంలోకి వెళ్తున్నాడు. ఆ రవి అష్టమ స్థానంలోకి వెళ్ళటం వల్ల మరి కుంభరాశి వాళ్ళకి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, కలహాలకు దూరంగా ఉండాలి, అధికారులు మీ అధికారులతో పై అధికారులతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ పై సుపీరియర్స్ కోపానికి మీరు గురి కాకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. శరీరంలో అధిక వేడి పెరిగిపోతుంది. శత్రువులతో జాగ్రత్తగా ఉండాలి. శత్రువులు మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేసి మీ మీద నిందలు వేసి మిమ్మల్ని ఏదో విధంగా అవమానాలు పాలు చేయాలని చూస్తారు. అలాగే బంధువులు రాకపోక వల్ల ధనం ఎక్కువగా ఖర్చు అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే మొత్తం మీద చూసుకుంటే, స్థూలంగా చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా ఆగస్టుతో పోల్చుకుంటే సెప్టెంబర్ నెలలో కొంచెం సానుకూలంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి పదకొండవ తేదీ, పన్నెండవ తేదీ,
పదకొండు పన్నెండు తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూల ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా మీరు చాలా ధైర్యంగా సాహసోపేతంగా తీసుకుంటారు చేస్తారు. ధనం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే విలువైన వస్తువులు కూడా మీరు బహుమతిగా పొందడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే పదమూడవ తేదీ నుంచి పదమూడవ తేదీ, పద్నాలుగవ తేదీ, పదిహేనవ తేదీ, పదహారవ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి పదమూడవ తేదీ నుంచి పదహారవ తేదీ ఈ నాలుగు తేదీల్లో ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా మరి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు బంధువులతో కలహాలకి కయ్యాలకి మీరు దిక్కండి. అలాగే బుద్ధి అంటే మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సోమరితనానికి దూరంగా ఉండాలి. మనోవ్యధ కలగకుండా సాధ్యమైనంత వరకు మీరు యోగా, మెడిటేషన్ లాంటివి మీరు పాటించడం మంచిది. ఎందుకంటే భయం పెరిగిపోతుంది, ధనం వ్యయం అయిపోతుంది, చేస్తున్న పనులకు ఆటంకాలు వస్తాయి. కాబట్టి మీరు వాటి నుంచి తప్పించుకోవడానికి యోగా, మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తూ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంటూ మీ కార్యక్రమాలను పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి పదిహేడవ తేదీ నుంచి ఈ రాశికి చెందిన జాతకులకి పదిహేడు పద్దెనిమిది తేదీలు ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు పదిహేడవ తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూల ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఏ ఆయా తేదీల్లో మీకు మీ సొంత ఊళ్ళకి బదిలీలు అవ్వడానికి, స్వస్థాన ప్రాప్తి కలగడానికి, ఆరోగ్యం సిద్ధించడానికి, ద్రవ్య లాభాలు కలగడానికి, కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఖచ్చితంగా కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక ఆసక్తి కూడా పెరుగుతుంది. దేవతా దర్శనాలు కూడా చేసుకుంటారు, గుళ్ళు గోపురాలకు వెళ్తారు. అలాగే ఖచ్చితంగా కూడా స్త్రీ సౌఖ్యం పెరుగుతుంది. అలాగే చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. మీ యొక్క సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు, మీ ప్రతిభను అందరూ గుర్తిస్తారు. దానివల్ల మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. ఆదాయం కూడా బ్రహ్మాండంగా ఉండటం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. ఆరోగ్యం కూడా మీకు సహకరించడం వల్ల.
మీరు చాలా బ్రహ్మాండంగా ఉంటారు, ఆనందంగా ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే ప్రతి ఉదయం కూడా సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య ఉదయాన్ని పఠించండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం కూడా మీకు చాలా వరకు మెరుగైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.